Welcome to C R B nine news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు హాస్పిటల్ అభివృద్ధి కమిటీని చైర్మన్, వైస్ చైర్మన్ల స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. చైర్మన్గా వెలుగుల నాని, వైస్ చైర్మన్గా బొల్లు చిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం టిడిపి కార్యకర్తలు, అభిమానులు, హాస్పిటల్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
ఈ కుర్చీలో ఉంటే కరెక్ట్గా వస్తుంది. తమ్ముడు తమ్ముడు కొంచెం
తమ్ముడు నువ్వు బాగా.
ఏ పదవి చేపట్టినా వరుపుల రాజా గారి కుటుంబం తర్వాత నాకు ఏదన్నా సరిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాను సోదరులారా. అన్నయ్య కుటుంబం రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా ఏ సమయంలో అన్నా మీ అందరికీ నా వంతు సహాయక సహాయ సహకారాలు చేస్తాను, కష్టపడి పని పనిచేస్తానని కూడా సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను సోదరులారా. అలాగే హాస్పిటల్ కమిటీ వస్తే ఎప్పుడు కూడా ఏ అర్ధరాత్రి టైంలో వచ్చినా హాస్పిటల్ స్టాఫ్ చాలా సంవత్సరాలు కొంతమంది డాక్టర్లు వస్తుంటారు వెళ్తుంటారు, స్టాఫ్ మాత్రం చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. కొంతమంది అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చినా సరే రాజా గారి మనిషి వచ్చారంటే మీ అందరూ మీ ఆదరి అభిమానులతో ప్రత్యేక శ్రద్ధతో చూస్తారు. ఈ రోజుకి కూడా నేను మర్చిపోను. నైట్ ఏ టైంలో మీకు ఫోన్ చేసినా ప్రత్యేక దృష్టి తీసుకుంటారు. ఈ రోజు అధికారం ఉంది, గవర్నమెంట్ ఉంది. అధికారం లేనప్పుడు కూడా మీ అందరూ కూడా చాలా సేవలు చేశారు. మీ అందరికీ కూడా ఈ రోజు నాకు అవకాశం వచ్చింది, మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం గారు అలాగే సీతబాబు గారు ఒక బాధ్యత ఒక మాట అన్నారు, యాభై పడకల హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ చేయండి అన్నారు. ఆల్రెడీ ఇది యాభై పడకల హాస్పిటల్ అండి. యాభై పడకల ఆసుపత్రి కన్స్ట్రక్షన్లో కూడా ఉంది. మీ అందరి చల్లని చేతులతో, ఎమ్మెల్యే గారు చల్లని చేతులతో దానికి కూడా రాబోయే రోజుల్లో శ్రీకారం చుట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలుపుకుంటున్నాం సోదరులారా. ఈ రోజు ఎమ్మెల్యే గారు రోడ్డుకి ఆరు నెలలు అయింది, ఎక్కడా కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ప్రత్తిపాడు గ్రామం చూడండి, పది పదిహేను సంవత్సరాలు ఉండిపోయినంటే రోడ్లు ఆరు నెలలు వచ్చి నేను నాకు ఆరు నెలలు మీ అందరికీ రోడ్డు ఏంటనని మాట ఇచ్చారు. ఈ రోజు వాళ్ళందరికీ కూడా రోడ్లు వేసాం. ఇంకా చాలా పనులున్నాయి, అన్నింటికీ కూడా ఒకటి ఒకటి శ్రీకారం చుడుతున్నారు. సమయం తెలియకుండా మేడం గారు కష్టపడుతున్నారు. ఏ ఫైల్ ఉన్నా ఎవరు ఏం చెప్పినా విజయవాడ పట్టుకెళ్ళడం, సంబంధిత అధికారులతో మాట్లాడడం, దాన్ని శాంక్షన్ తేవడం. ఎమ్మెల్యే నెగ్గిన తర్వాత ప్రత్తిపాడు నియోజకవర్గానికి స్పెషల్ గ్రాంట్ పది కోట్ల గ్రాంట్ తీసుకురావడం జరిగింది, సీసీ రోడ్లు. ఇంకా కార్యకర్తలకు సరిపోవట్లేదంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తే డిప్యూటీ సీఎం గారు కూడా మళ్ళీ నాలుగు కోట్లు ఏడు నియోజకవర్గాలకి ఏడు ఓన్లీ మన నియోజకవర్గానికి సపరేట్ గా మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక పక్క రాజా గారి ఆశయాలు నిలబెట్టాలి, ఒక పక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. దయచేసి నాకు నియోజకవర్గం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది, నా నియోజకవర్గాన్ని అభివృద్ధికి మీ అందరూ సహకరించాలని ప్రత్యేక దృష్టి తీసుకున్నారు. మీ అందరూ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తీసుకుంటూ, అలాగే మీరు మేడం గారు ఏ బాధ్యతతో అయితే నాపై ఈ బాధ్యత పెట్టారో, ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యత చేపట్టించారో, ఏ రోజు కూడా మీ నమ్మకాన్ని వమ్ము చేయలేదని నేను అనుకుంటున్నాను. అదే బాధ్యత.
ఈ కుర్చీలో ఉంటే కరెక్ట్గా వస్తుంది. అయ్యమ్మ తమ్ముడు, తమ్ముడు కొంచెం.
తమ్ముడు నువ్వు బాగా.
నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో ప్రత్తిపాడు సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. నేను వర్కింగ్ చైర్మన్గా, బొల్లు వెంకటేశ్వర గారు వర్కింగ్ వైస్ చైర్మన్గా, ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎమ్మెల్యే గారు ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా, డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా, హాస్పిటల్ మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలతో, ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరినీ కూడా బాగా చూసుకున్నారు. డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసినా మేము అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరచుకుంటున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. గౌరవ శాసనసభ్యులకి వరుపుల సత్యప్రభ రాజా గారికి కూడా మా ప్రత్యేక నమస్కారాలు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.